హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీలో ప్రతి ఒక్క ఉద్యోగికి వణుకు పుట్టించేలా అయితే ఒక సంఘటన జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులకు చిక్కిన విద్యుత్ విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్కి అయితే నాలుగేళ్ళు జైలు శిక్ష పడిందండి. సో ముప్పై వేల రూపాయల జరిమానా విధిస్తూ కరీంనగర్ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం అయితే బుధవారం తీర్పు ఇచ్చింది. ప్రాసిక్యూషన్ కథనం మేరకు ఆదిలాబాద్ ఇచ్చోడ మండలం సిరి సిరి చెల్లమ్మకు చెందిన గాండ్ల కన్నయ్య ప్రభుత్వ తత్కాల్ స్కీమ్ ద్వారా వ్యవసాయ భూములకు విద్యుత్ సరఫరా చేస్తుందని తెలిసి మరికొంతమంది రైతులతో కలిసి రెండు వేల పది అక్టోబర్ పన్నెండున దరఖాస్తు చేసుకున్నారు. అది స్థానిక అధికారుల నుంచి ఆదిలాబాద్ అసిస్టెంట్ డివి డివిజనల్ ఇంజనీర్ రేణిగుంట్ల స్వామి చేరడంతో వెళ్ళి ఆయన్ను కలిశారు. ఆయన ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశారు. అంత మొత్తం ఇచ్చుకోలేనని చెప్పడంతో పదహైదు వేలు ఇవ్వాల్సిందని తేల్చి చెప్పాడు. దీంతో రెండు వేల పదిలో నవంబర్ పద్దెనిమిదిన అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. రైతులు రైతుల నుంచి స్వామి పదహైదు వేల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకుని కేసు నమోదు చేశారు. ప్రాసిక్యూషన్ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కిషోర్ వాదించారు. సో న్యాయమూర్తి సాక్ష్యాధారాలను పరిశీలించి స్వామికి నాలుగేళ్ల జైలు శిక్షతో పాటుగా ముప్పై వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు చెప్పారు. సో ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ ఉంటే ఇంకా అతని సర్వీస్ ఏముంటుంది అనేది అయితే ఉద్యోగులందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు.